సో మనం చూసుకున్నట్లయితే బోగస్ లబ్ధిదారులు ఏరివేత మీరు చూసుకోవచ్చు. కార్డులు, రేషన్ కార్డులకు సంబంధించి కార్డులు ఏరివేత అయితే జరుగుతుంది. ఆహార భద్రతా కార్డులోంచి బోగస్ లబ్ధిదారుల ఏరివేతపై పౌర సరఫరా శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. డీలర్ల వారీగా లబ్ధిదారుల జాబితాను పంపించి అనర్హులను గుర్తించే ప్రక్రియ అయితే శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా చూసుకుంటే వివాహాలు జరిగి అత్తారింటికి వెళ్ళిన వారు, స్థానికంగా లేనివారు, ఆర్థికంగా ఉన్నవారిని గుర్తించి నివేదికలు అయితే అందజేయాలని ఆదేశించింది. సో ఈ ration కార్డులోంచి అనర్హుల పేర్లను తొలగిస్తున్నారు. ఇందులో అత్యధికంగా స్థానికంగా లేనివారు, వివాహం అత్తింటికి వెళ్ళిన వారే ఉన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్టయితే రేషన్ కార్డులు ఏటివేత అయితే ప్రారంభం జరిగింది, కొత్తవి జారీ చేస్తేనే. సో కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. దీంతోపాటు కొత్త రేషన్ కార్డులు దాదాపు ఒక్కొక్క జిల్లాలో 50,000 నుంచి 60,000 మంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అన్నమాట ఉమ్మడి జిల్లాల్లోని. వారందరికీ కూడా కొత్త కార్డులు అయితే ఇవ్వాలంటే పాత కార్డులు ఎవరైతే అర్హత లేదో వారు అన్ని కార్డులు కూడా తొలగించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వివాహమై ఆడపిల్లల పేర్లను పుట్టింటి వద్ద రేషన్ కార్డులో తొలగిస్తున్న అత్తారింటి వద్ద కార్డులో మాత్రం పేర్లను చేర్చడం లేదు. అలాంటి వారంతా ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా వేలాది మందిలో అయితే ఉంటున్నారు. సో వారందరినీ కూడా పేర్లు అయితే తొలగించి కొత్త వారి పేర్లు అయితే ఎక్కించాలి. అదేవిధంగా కొత్త కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఇది తెలంగాణలో మనకు ప్రజెంట్ ఉన్న అప్డేట్ అనమాట రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.